హాయ్, ఒక చిన్న పిట్ట కథ. ఇది దొరది కానీ పిట్ట కథ అనాలి, ఎందుకంటే వాళ్ళు మనల్ని పిట్టలతో సమానం అన్నారు కాబట్టి మనం పిట్ట కథ అనుకుంటే బాగుంటుంది. ఒక ఊళ్ళో రాజ్యానికి రాజు ఉంటాడు కదా, ఆయన మన ఇంట్లో ఎవరైనా చనిపోయారు అనుకో, అతని గుర్రం ఉంటుంది కదా, గుర్రం మీద మన్నేనికి వస్తుండే అంట. అట్లనే ఎవ్వరు చనిపోని ఊళ్ళో ఏ విధంగా కానీ గుర్రం మీద వస్తుండట. ఆ ప్రజలు అందులోనే ఒక 15 సంవత్సరాల తర్వాత రాజు అయితే చనిపోయిండంట. రాజు చనిపోతే మనం మన్నేనికి పోవాలి కదా మరి. అందరు ఏమనంటే మన రాజు చనిపోయిండురా, మన దొర చనిపోయిండు, ఖచ్చితంగా పొద్దుగా లేచి అవి చేయాలి ఇవి చేయాలి అందరూ అనుకుంటున్నారట. అందుట్లోనే ఒకడు తెలివైనోడు వచ్చినట. అరే మామ యాడికి రా అన్నాడట. ఏం లేదురా, రాజు అయితే చనిపోయిండు తెలియదా నీకు, మనం మన్నేనికి పోవాలి, మనం ధూమ్ధామ్ చేయాలి, తాగి తందనాడాలి అని చెప్పినట. ఆ తెలివైనోడు తాగి తందనాడు కాదురా, మనం తాగుడు బంద్ చేసుకునాలి, ఈ విధంగా కాదు, దొర చనిపోయిండు, దొర ఎట్లా వస్తుండే, మనం ఎవరైనా ఇంట్లో చనిపోతే గుర్రం మీద వస్తుండే, మన గుర్రాలు లేవు కాబట్టి మనం గాడిదలను కిరాయి తీసుకుని ఉన్నాడట. అందరు మనిషికి ఒక గాడిద తీసుకొని మనేనికే పోయారట, దొరం జొన్నికే ఇంటికి పోయారు ఇక మనేనికే. ఆయనతో దొర కొడుకు బయటకు వచ్చినట. ఏమా ఏమా ఇట్లా వచ్చిండ్రు మీరు, గుర్రాల గాడిదల మీద వచ్చినారట. మేము మా ఇంట్లో ఎవరైనా చనిపోతే మీ నాయన ఇట్లనే గుర్రాల మీద వస్తున్నాయి కాబట్టి మేము కూడా మారాలి కాబట్టి అందుకే గాడిదల మీద వచ్చినాం, మన్నేసిపోతామన్నట. అప్పుడు తెలివి వచ్చిందంట కొడుకుకు. అప్ప మీకు దండం చేస్తా, సలాం చేస్తా, ఇది కాదు మారదాము, అందరం కలిసి మెలుతుందామంటే అప్పుడు గాడిదలు వేసి అందరు మంచిగా మన్నేసి వచ్చిందంట. కాబట్టి మారుండి, తాగుడుకు దొర ఓపిస్తాడు దొర చేస్తాడు అంటే కాదు, తాగుడుకు బానిస కాకుండి, బానిసల బతుకులు బతకకుండి, కొంచెం మారుండి. సమాజం ఎలా మనం మారాలి. తొత్తుగాడు 100 రూపాయల కోటర్ ఓపించిండు అని చెప్పి వానికి తొత్తుగా మాట్లాడు బంద్ చేసుకోండి. బంద్ చేసుకుంటే బాగుపడతాం, లేకుంటే లేదు. ఇంట్లో పిల్లలకు తిండికి ఏముండదు కానీ పొద్దులు తాగనికంటే ఉరుకుడు ఉరుకుతారు.